పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కిలోమీటర్ వరకు వ్యాపించే మంటలు, కిలోమీటర్ వరకు. సుమన్ టీవీ ఇలాంటి హృదయ విదారకమైన దృశ్యాలను మీకు అందిస్తుంది ఎక్స్క్లూజివ్గా. నేను senior journalist, Suman TV senior journalist విజయ్ని. చూడొచ్చు ఎంత దారుణమో చూడొచ్చు. కదలలేని పరిస్థితిలో ఉంది పాము, పూర్తిగా కాలిపోయింది. అయినా కూడా ప్రాణాలతో ఉంది, అయినా కూడా ప్రాణాలతో ఉంది, అయినా కూడా ప్రాణాలతో ఉంది. దాని దారుణం. పావురాలు కూడా ఈ మంటల్లో కాలిపోయాయి. ఈ పావురానికి సంబంధించిన తోక భాగం మనం చూస్తున్నారు కదా, తోక భాగం ఈ ప్రమాదంలో మంటల్లో కాలిపోవడం, ఎగరలేని పరిస్థితిలో ఉంది పాము, కనీసం ఎగరలేదు. చూడొచ్చు ఎంత దారుణం. పక్షులు, జంతువులు, కుక్కలు ప్రతిదీ కాలిబూడిదైపోయింది. ప్రతిదీ కూడా కదలట్లేదు. కెమెరా ఎంత దగ్గర పెట్టినా కూడా కదలట్లేదు. అది ఇదొక్క సాక్ష్యం, ఎంత దారుణం జరిగింది అనే దానికి ఇదొక్క సాక్ష్యం, ఇదొక్క సాక్ష్యం. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా దృశ్యాన్ని అందిస్తుంది. బతికే ఉంది పావురం, ఇంకా కూడా బతికే ఉంది. చూడొచ్చు ఇది.